వాడికి బయపడతానా ఏంటి వాడు ఇంతకు ముందులో లేడన అప్గ్రేడ్ అయిన ఐఫోన్ లో ఉన్నాడు ఏంటి ఆయమ్ ఇది మా బండి పట్టుకొచ్చావు కొట్టుకోరాలే స్వామి ఇక్కడ ఉండి కొంతమందిని కుమ్మేద్దాను బాబా గారి సాయం తీసుకున్నాను శర్డీలో పెద్దన్న అడిగాని చెప్పండి బై జై సాయిరామ్ కరారంబాబు శేరుకాడను ఊెం చేతనా అది చెం చేసోచావా చి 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 ఏంట్రా బ్యాంకు మళ్ళీ వచ్చావేంటి సండే కదా రేయ్ చెరువులోకి బాలపాము వచ్చింది తినేసి పని చూసుకోరచా పిల్ల సొమ్మ సిలి పడిపోయిందండి అది నెక్స్ట్ ఐటమ్ ప్లీజ్ আহ হ্যাঁ মানে যারা এর সরকার প্রতিদিন মাথা গিটছে ন্যালা না ফেভারিট ফিস పొరపాట్ల కూడా టక్కు జోలికి రావద్దు ఊడిందంటే మళ్ళీ సెట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది అలవాటు అర్థం చేసుకుంటే అగటరే కాదు ఇదిగో కోటి రూపాయలు మన కోసం మూడు కదా ప్లాన్ బి నేను వచ్చింది తీసుకోవడానికి కాదు ఇవ్వటానికి చాలు వద్దన్నా ఇంతకి ఏం ఇవ్వడానికి వచ్చా ఇదిగో నెల పకోటి తీసుకురామను ఏంటి నేను తేవాలా పకోటి చెప్పన్నా లోపలికి రానా బంగారం లవ్ కుమార్ అన్న మ్యాటర్ ఇప్పుడు అర్థమైంది నీ కెపాసిటీ అంటూ తెలిసింది మేనేజర్ గా నువ్వు ఐదు కోట్ల దాకా లోన్ ఇవ్వచ్చు అన్నమాట అనవసరంగా ఆ పకోడిగా నేను నమ్ముకుని కోటి రూపాయలతో సరిపెట్టుకున్నాను సర్లే నీ థర్టీ పర్సెంట్ ఈ రోజు నుంచి మనిద్దరం హలో పటేల్ సాబ్ హంజీ ఏంటి మళ్ళీనా ఏంటి పెద్ద టిషన్ తీసేసుకున్నారా

పది లక్షలా అంతకనేమైనా ఇర్రా మీరు సార్ అందుకే 10000 డిస్కౌంట్ కూడా ఇచ్చాం సార్ ఏందా ఇచ్చా డిస్కౌంట్ బిల్లు ఎమ వెరిస్ లక్కునా ని డిస్కౌంట్ ఫినిష్ లక్కునాది అసలు మిమ్మల్ని కల్ కంపెనీస్ కపావాలరా ఆతరం అంటున్నారా ఆ ఇన్నప్పుడు ఇల్సాడా దేవుడి పైకి ఈ డిస్కౌంట్ పై వచ్చాయి ఓకేరా నువ్వు బాగా చదువుకోవాలి ఓకేనా ఎం బిల్స్ అందరూ ఇక్కడుంటే నువ్వు అక్కడేం ఏం రా ఇగో గీ ముచ్చట్లు చెప్పి నా న్యూస్ ని తీసుకొచ్చను నా మాటిని ప్రియాని వాళ్ళ కాందాన్ని మొత్తం ఆడికి తీసుకొచ్చుంటే ఖర్చు లేకుండా పెళ్ళేయది ఇప్పుడు చూడు పార్టీ ఇచ్చినట్లేదు పార్టీకి ఫండ్ ఇచ్చినట్టుంది బిల్లు గురించి కాదురా పెళ్లి చేసుకోబోయే ఆ అమ్మాయి గురించి ఆలోచించు నువ్వు వచ్చిన్ని రోజులైంది ప్రియ గురించి నువ్వేం అర్థం చేసుకున్నావురా అంటే ప్రియా పచ్చళ్ళెక్క ప్రియా ఆవుకాయలక కారం ఉంటది నిమ్మకాయలక ఉంటుంది అల్లం లక్క ఉంటుంది అమీర్ లక్కరుగుంటది లైన్ దొరుకుతుంది గురించి చెప్పరా అంటే గురించి సార్ ప్రియా ఇష్టాలు అలవాట్లు చాలా సింపుల్ గా ఉంటాయి తన కాఫీ అంటే చాలా ఇష్టం సంతోషం వచ్చిన కోపం వచ్చినా ఎక్కువగా తాగేస్తుంది తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ కూడా ఎక్కువే తన కెరియర్ కంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది సార్ అందుకే అమెరికాలో జాబ్ వచ్చినా వాళ్ళ నాన్న బిజినెస్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోయింది ఇప్పుడు కూడా అదే తండ్రి కోసం సార్ ఈ అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోబోతుంది ఒక్క మాటలో చెప్పాలంటే ప్రియకుడు ఉంటే అక్కడ సందడిగా ఉంటుంది తను మంత ఉంటే పండగలా ఉంటుంది ఇంతకీ నువ్వెవరు తన్ని ప్రేమించిన వాడిని లైట్ తీసుకో ఇంకా వన్ సైడ్ లో నువ్వంటే ఇష్టం లేదని కూతురు ఎన్ని సార్లు చెప్పినా సిక్కు లేకుండా ఏం మొహం పెట్టుకుని వస్తున్నావు నాకు అర్థం కావట్లేదు ఎగ్జాక్ట్లీ సార్ నాకు అదే అర్థం కావట్లేదు నేను ప్రపోజ్ చేసిన దగ్గర నుంచి కనబడినప్పుడల్లా వెళ్ళిపోమంటుందే తప్ప మీరన్నట్టు అంటే ఇష్టం లేదని ఎప్పుడు చెప్పలేదు సార్ ఒక్కసారి అలా చెప్పమని చెప్పండి సార్ జీవితంలో మళ్ళీ మీకు చెప్పేది ప్లీజ్ నుంచి వెళ్ళిపో చూసారా సార్ ఇప్పుడు కూడా ఇక్కడ నుంచి వెళ్తుందే తప్ప నేనంటే ఇష్టం లేదని చెప్పట్లేదు అందరికీ లైఫ్ పార్ట్నర్స్ని బతికే నువ్వు నీ జీవితంలో మాత్రం ఆ పర్ఫెక్షన్ మిస్ అవుతుంది ప్రియా సగం దోశ హాఫ్ కాదు నా హార్ట్ ప్రియా నువ్వేంటి ఇక్కడ నువ్వే అన్నావు కదా నా లైఫ్ పార్ట్నర్ విషయంలో పర్ఫెక్షన్ మెస్ అవ్వద్దని అందుకే మా నాన్నకి ఎదురు చెప్పి మరి నా మనసులో మాట చెప్పేశా ఏమని ముద్దు నాకు నీ మీద ట్రింగ్ ట్రింగ్ అని పర్మిషన్ అక్కడ గవర్నర్ నా ఫ్రెండ్ అంటూ డొనాల్డ్ టన్నా తమకు పార్టనర్ అన్ని న్యూస్ ఛానల్స్ చూస్తున్నాను కొత్త ఐదు వేల నోట్ల గురించి ఏ ఛానల్లోనూ రావట్లేదు నువ్వు చూడాల్సిందే న్యూస్ ఛానల్ కాదు డిస్కవరీ ఛానల్ కొత్త కొత్త అందులోనే వస్తాయి కదా పార్ట్నర్ రైట్ డిస్కవరీ ఛానల్ పెట్టు పాట పార్ట్నర్ పాట పార్ట్నర్ నాకు ఇంకో ఫేవర్ చేయాలి ప్లీజ్ పొద్దున్నే విడిచిన బట్టల్లో మూడు రెండు వేల నోట్లు దొరికాయి అవి కూడా నువ్వే మార్చి పెట్టాలి ప్లీజ్ అవి కూడా లేకపోతే ఎలా బతుకుతావు పార్ట్నర్ అదే అదే నా గుర్తుగా నీ దగ్గర పెట్టేసుకో పార్ట్నర్ బాయ్ ఎక్కడికి రా

వీడే సార్ సార్ ఇల్లంతా వెతకండి సార్ ఏం సార్ ఇదంతా వీళ్ళ అమ్మాయిని కిడ్నాప్ చేసావని నీ మీద కేసు పెట్టారు నేను కిడ్నాప్ చేయడం ఏంటి సార్ ప్రియకేమేంటి సార్ చెప్పే నువ్వు రాత్రి అక్కని తీసుకెళ్లడం నేను చూసాను నేనా సార్ ఏం సరే నీకేం ద్రోహం చేసావని మాతో ఆడుకుంటున్నావు నా కూతురి పెళ్లి సర్ ఎప్పుడు ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు నా కూతురు నీ మాయ మాటలు విన్నాను ఎదిరించేలా చేశావు చెప్పరా తను ఎక్కడుందో సరే ఒక్కసారి నేను చెప్పచ్చు పుడు మాట్లాడు సర్ లోక రూములో మీరు పాత నోట్లు మారుస్తున్నట్టు సీసీ కెమెరాలో ఫుటేజ్ రికార్డ్ అయ్యింది సార్ మిమ్మల్ని నేను బయట మీకు ఫోన్ చేస్తున్నానా యాదగిరి దగ్గర మీరు రికవరీ చేసిన లోన్ అమౌంట్ బ్యాంక్ లో జీఎం జిఎం మీ మీద కేసు ఫైల్ చేశారు నేను రికవరీ చేయొండి సర్ సర్ నేను ఒక్కసారి బ్యాంక్ వెళ్లాం సర్ ప్లీజ్ సర్ ముందు స్టేషన్ కు పద అక్కడ తెలుసుకుందాం సార్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది సార్ బ్యాంక్ బ్యాంకు మా సీబీఐలో లాగ్రెస్ ఇచ్చేస్తే అలగండగా ఎలా ఉంటాడా ఐదు నోట్ తడపోయి ఐదు కోట్లన్నాడు ఎడవా సరితో సర్ సరిపోయి నాకర్థమే సార్ ఇదంతా చేసేది నా తమ్ముడు సార్ ఏంటి నువ్వు చెప్పేది సార్ మిస్ సార్ వాడు నేను ఒకేలా కొంటావు సార్ వాడు దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని ఇలా చేస్తాడని అనుకోలేదు సార్ మిస్ ఐదు కోట్లు ఐదు వేలు నోట్ ఇచ్చి మావా నేరిపోతున్నాయి కాకుండా ఐదు కోట్ స్కౌండర్ సిఐ ఉన్నాడు కనపట్లేదా తోలు తీస్తా ఏదైనా ఉంటే స్టేషన్ వచ్చి మాట్లాడి